హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని, అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. ఈరోజు మనం సైకాలజీలో ఉన్న ముఖ్య పదాలను మాట్లాడుకోబోతున్నాం. ఈ పదాలు తెలిస్తే సైకాలజీ మొత్తం చాలా సులువు. మరొక విషయం చెప్పాలంటే ఈ పదాలన్నీ గత ఎగ్జామ్లో వచ్చినటువంటివే, చాలామంది మార్కులు పోగొట్టుకున్నటువంటివే. కాబట్టి ఈ సైకాలజీలోని పదాలన్నీ తెలిస్తే సింపుల్గా సైకాలజీ పైన గ్రిప్ వచ్చి సైకాలజీ ఆగకుండా ముందుకెళ్తుంది. ఎట్టి పరిస్థితులు కూడా స్పీడ్ బ్రేకర్లు ఉండవు. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా వినండి. మరి అంతకంటే ముందుగా మీకు రెండు అనౌన్స్మెంట్లు. మీకు తెలుసు, మన యాప్లో అంటే రేపటి నుండి అనగా 20, 21, 22 అంటే శనివారం, ఆదివారం, సోమవారం, అంటే రేపటి నుండి రేపు మధ్యాహ్నం 2 గంటల నుంచి ఈవినింగ్ వరకు, కంప్లీట్గా నైట్ వరకు, తర్వాత సండే మొత్తము, మరియు సోమవారం డేట్ మీ యొక్క కోరికకు తగ్గట్టుగా అందజేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం 3 రోజుల్లో టోటల్ సైకాలజీ పుస్తకాన్ని ఈజీగా మీ ముందు ఉంచే ప్రయత్నం చేశాను. గతంలో మీరు లైవ్కు వచ్చి ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అభ్యర్థులు ఎలాంటి మార్కులు సాధించారో మీకు తెలుసు. మరి దీంతో పాటుగా 3 రోజులు 30 మార్కులు, 40 పరీక్షలు ఆల్రెడీ అప్లోడ్ అయిపోయాయి. ఇప్పటికే చాలామంది తీసుకొని సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. అంతకంటే ముందుగా ఈ పుస్తకాన్ని ముందు పెట్టుకోండి. నేను ఎలా చెప్తున్నాను మొత్తం చెప్తాను. ఈ పుస్తకాన్ని ముందు పెట్టుకొని అండర్లైన్ చేసుకుంటూ షార్ట్ కట్ నోట్ చేసుకుంటూ వెంటనే ముందుకెళ్ళండి. ఈ యొక్క సైకాలజీ సబ్జెక్ట్ నాకు వదిలేయండి. మీరు మార్కెట్లో మనకు తెలుసు, బుక్ సెంటర్లో ఉంటాయి పుస్తకాలు మనవి, లేదా మన యాప్ నుండి కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మరి మరొక విషయం మీకు తెలుసు, ఎవరైతే బాగా చదివి మేము బాగా చదివాము, లేక సగం సగం చదివాము, సిలబస్ పూర్తయింది అన్న సందేహం ఉన్నవారు రివిజన్ చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. కాబట్టి వారి కోసం అంటే రేపటి నుండే, అంటే 20 నుండే మనం ఏం చేస్తున్నామంటే దీనికి సంబంధించి సబ్జెక్ట్ వైజ్ గ్రాండ్ టెస్టులు, ప్రతి సబ్జెక్టు 150 మార్కులు, ప్రతి సబ్జెక్టు 150 మార్కులు, ఈ విధంగా Telugu, English, maths, science, social method విధంగా TGTET paper 1 వారికి సంబంధించి మనం పరీక్షలు కండక్ట్ చేస్తాం. మీరు ఎప్పుడైనా రాయవచ్చు. మరి అదేవిధంగా ఈ లైవ్ క్లాసులు కూడా మీరు ఒకవేళ వినకపోతే ఎప్పుడైనా వినవచ్చు. బాగా గుర్తుపెట్టుకోండి. మొత్తము కూడా ఈజీగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అక్కడికక్కడే నేర్పించేస్తాం. మీ ఏ అనుమానాలు ఉన్నా సరే అడగొచ్చు. మరి ఎక్కడ వినాలి క్లాసెస్ అంటే మీకు తెలుసు, మన యాప్ను మీరు ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోవాలి ప్లే స్టోర్ నుంచి. చాలామందికి తెలుసు, లక్షల మంది డౌన్లోడ్ చేసుకొని ఉన్నారు ఇప్పటికే.
కాబట్టి ప్లే స్టోర్ నుంచి Jangam vishwanath psychology Guru అనే యాప్ను డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఏదైనా అనుమానం వచ్చింది, ఫోన్లు అంటే ఎత్తకపోవచ్చు విపరీతమైన రద్దీ దృష్ట్యా, కాబట్టి చూడండి ఇక్కడ చాట్ ఓపెన్ చేయగానే చాట్ ఆప్షన్ ఉంటుంది, చాట్ నొక్కండి, నష్టం లేదు. నొక్కిన తర్వాత ఇక్కడ మెసేజ్ ఇయర్ అని ఉంటుంది, అక్కడ మెసేజ్ చేయండి. మా వాళ్ళు 24 గంటలు మీకు అందుబాటులో ఉంటారు. కాబట్టి మీకు ఏ అనుమానం ఉన్నా సరే ఖచ్చితంగా ఇలా మెసేజ్ చేస్తే వెంటనే మీకు రిప్లై వస్తుంది ఖచ్చితంగా. మరి మీకు అందరికీ అర్థమైంది, ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మరీ ముఖ్యంగా టీచర్లకు ఇది ఒక వరం, ఇది ఒక ధైర్యం. పరీక్షకు నేరుగా వెళ్ళవచ్చు, సింపుల్గా అక్కడికక్కడే నేర్పిస్తాం, మీరే అవాక్ అవుతారు. మేము కష్టపడతాం, మీ యొక్క శ్రమను తగ్గిస్తాం. ఇప్పటికే వేల మంది సిద్ధంగా ఉన్నారు. మరి ఆ యుద్ధంలో మీరు పాల్గొనకపోతే, నేరుగా పరీక్షకు వెళ్తే చాలా ఇబ్బంది పడతారు. తస్మాత్ జాగ్రత్త. మరి ఇప్పుడు మనం ఎంచుకున్నటువంటి టాపిక్ మీకు తెలుసు, ఈ పదజాలం చాలా అడ్డుపడతా ఉంది. మరి ఈ అడ్డుపడే ఈ యొక్క పదజాలాన్ని కనుక మనం నేర్చుకోకపోతే చాలా కష్టమవుతుంది. మొదటి పదం ఉద్వేగ కెథార్సిస్. ఉద్వేగ కెథార్సిస్ అంటే ఏమిటి? ఇది ఏ దశ యొక్క లక్షణం అంటే ఊ ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. ఇది ఉత్తర బాల్య దశ శిశువుల యొక్క లక్షణం, విద్యార్థుల యొక్క లక్షణం, బాలికల యొక్క లక్షణం. ఉద్వేగ కెథార్సిస్ అంటే ఏమిటి? వారు దీన్ని ఇంగ్లీష్లో ఎమోషనల్ కెథార్సిస్ అంటారు. తప్పు పడింది పుస్తకంలో, ఎందుకంటే ఉద్వేగ అనే పదం తెలుగులో ఉంది, కెథార్సిస్ అనే పదం ఇంగ్లీష్లో ఉంది కాబట్టి. ఉద్వేగ కెథార్సిస్ అంటే బాధ కలిగినప్పుడు వారు ఆ బాధను మర్చిపోవడానికి వేరే పనులు చేసి నిమగ్నం కావడం. తల్లిదండ్రులు తిట్టినప్పుడు, ఉపాధ్యాయులు తిట్టినప్పుడు వారు టీవీ చూడడం, గేమ్ ఆడడం, మిత్రుల ఇంటికి వెళ్ళడం, ఆటలు ఆడుకోవడం చేస్తూ మర్చిపోతారు. ఆ కాన్సెప్ట్నే ఉద్వేగ కెథార్సిస్ అంటారు. Clear? Surrogate play. Surrogate play అంటే ఒకరికి బదులుగా మరొకరు ఆడే ఆట. ఏంటిది? అది ఆట అయినా కావచ్చు, అది క్రీడ అయినా కావచ్చు. ఆటకు క్రీడకు చాలా డిఫరెన్స్ ఉంది, బాగా గుర్తుపెట్టుకోవాలి. మరి సరోగేట్ ప్లే అంటే చిన్నపిల్లలు వారు ఆడలేనప్పుడు వారికి బదులుగా ఇతరులు ఆడడం. బాణాసంచా కాల్చేటప్పుడు నేను కాల్చలేను, ఇవి నా బాణసంచ అయినప్పటికీ కూడా నీవు కాల్చు, నేను చూస్తూ ఉంటాను. మరి క్రికెట్లో కూడా చూడండి, బెట్టింగ్ పెడతారు కొంతమంది, నేను ఆడలేను, నా బదులు నువ్వు ఆడి గెలిపించునని. అంటే సరోగేట్ ప్లే అంటే ఒకరికి బదులుగా మరొకరు ఆడే ఆటను సరోగేట్ ప్లే అంటారు. మరి ఫోనాలజీ చూడండి, ఇది మనకు రెగ్యులర్గా వస్తున్నటువంటి పదాలు. మరి ఫోనాలజీ అంటే ఏమిటి? భాషకు సంబంధించిన శబ్దాలను అధ్యయనం చేసే శాస్త్రం.
భాషకు సంబంధించిన శబ్దాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఫోనాలజీ అంటారు. మరి శబ్దాలు, ఫోన్ మాట్లాడుతుంటే శబ్దం వస్తుంది, కొంచెం పక్కకు రా అంటాం, ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. సో మరి సిమాంటిక్స్ అంటే ఏమిటి? సిమాంటిక్స్ పదాల యొక్క అర్థాలను మరియు వేర్వేరు సందర్భాల్లో వాటి అర్థాల యొక్క మార్పును అధ్యయనం చేసే శాస్త్రం. ఇక్కడ రెండు మీనింగ్స్ ఉన్నాయి. పదం యొక్క అర్థం ఓకే క్లియర్, మీకు తెలుసు పదం యొక్క అర్థం ఏమిటి, మరియు వేర్వేరు సందర్భంలో దాని యొక్క అర్థం అనేటువంటిది మారుతూ ఉంటుంది. మీకు తెలుసు, మళ్ళీ చెప్తున్నాను, ఒక టేబుల్ స్కూల్లో ఉంటే అది ఆఫీస్ రూము, ఒక టేబుల్ ఇంట్లో ఉంటే అది డైనింగ్ టేబుల్, ఒక టేబుల్ బయట ఉంటే అది మీకు తెలుసు, అది హోటల్లో ఉంటే హోటల్ టేబుల్. అంటే సిచ్యువేషన్ బట్టి ఒక పదం కూడా దాని యొక్క అర్థం కూడా మారుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని ఏమంటారంటే సిమాంటిక్స్ అంటారు. సిమాంటిక్స్ అంటే పదాల యొక్క అర్థాల మార్పును అధ్యయనం చేసే శాస్త్రమే సిమాంటిక్స్. నెక్స్ట్ ప్రాగ్మాటిక్స్. ప్రాగ్మాటిక్స్ బాగా గుర్తు, అందుకే ఫోనాలజీ అంటే ఫోన్లో శబ్దం, ఈ విధంగా గుర్తు పెట్టుకుంటూ ముందుకెళ్ళాలి. రైట్. ప్రాగ్మాటిక్స్, ప్రోగ్మాటిక్స్ అని కూడా అంటారు. నిత్య జీవితంలో పదాలను, వాక్యాలను సందర్భానుసారంగా అర్థం చేసుకొని వాక్య నిర్మాణం చేసుకుంటారు. మరి వాక్యాలు మాట్లాడాలంటే ఫస్ట్గా పదాల యొక్క అర్థాలు తెలవాలి. పదాల యొక్క నిర్మాణమే వాక్యము. వాక్యాన్ని సందర్భానుసారంగా ఉపయోగించాలంటే పదాల అర్థాలు తెలిసి ఉండాలి. కాబట్టి పదాల అర్థాలను తెలుసుకొని వాక్యాలను సందర్భానుసారంగా ఉపయోగించడాన్ని ఏమంటారంటే ప్రాగ్మాటిక్స్ లేదా ప్రోగ్మాటిక్స్ అంటారు. మరి ఇక్కడ చూడండి, సంజ్ఞానము, అతి సంజ్ఞానము, సంజ్ఞానాత్మక వికాసం, ఈ యొక్క పదాల అర్థాలు డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. ఎలా ఇచ్చాడు? ఈ స్టేట్మెంట్ ఇచ్చి దాన్ని ఏమంటారు అన్నాడు. చూడండి ఒకసారి, వ్యక్తులు తమ జ్ఞానాన్ని ఆవిష్కరించుకోవడానికి సహాయపడే ఆలోచనల పరంపర. ఎన్నో ఆలోచనలు చేసి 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 ఒక డిసిషన్కి వస్తాం, దాన్నే సంజ్ఞానం అంటారు. ఒక అమ్మాయికి DSC ఉంది, టెట్ ఉంది, మరి పెళ్లి చేసుకోవాలా లేదా? అనేక రకాలుగా ఆలోచించింది. పెళ్లి చేస్తే ఏమవుతుంది, పెళ్ళి అవుతే ఏమవుతుంది, బాధ్యతలు పెరుగుతాయి, మరి ఫంక్షన్లు ఉంటాయి, చుట్టాలు ఉంటారు, చదవడానికి వీలు దొరకదని అనేక ఆలోచనల పరంపర అనేకంగా ఆలోచించి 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 ఒక నిర్ణయానికి వచ్చింది. దాన్ని సంజ్ఞానము అంటారు. మరి సమతాస్థితి అనే పదం పియాజేలో మీరు చూసి ఉంటారు. చూడండి, పిల్లలు ప్రస్తుతమున్న స్కీమాటాలను ఆధారంగా చేసుకొని కొత్త సంఘటనలను సునాయాసంగా వివరించడమే సమతా స్థితి.
చూడండి, ఇలాంటి పదాలు డైరెక్ట్గా ఇస్తున్నాడు కాబట్టే నేను కూడా ఏమాత్రం ఆలోచించకుండా అలాగే పెట్టాను. కానీ వాటి యొక్క అర్థం తెలిస్తే చాలా ఈజీ. ఏదైనా సరే దాని యొక్క అర్థం తెలిస్తే ఆ అర్థం యొక్క పవర్ తగ్గిపోతుంది. ఎంత కఠినమైనప్పటికీ కూడా సొంత భాషలో, పుస్తక భాషలో కాకుండా వాడుక భాషలో, మస్తక భాషలో దాని యొక్క అర్థం తెలియకపోవడం వల్లే మీకు కఠినమవుతుంది. మరి ఇక్కడ చూస్తే పిల్లలు ప్రస్తుతం ఉన్న స్కిమాటాలు, స్కిమాటాలు అంటే ఏమిటి మీకు తెలుసు. స్కిమాటా అంటే మరి ఆ స్కిమాటాలు అంటే గతంలో వారు పొందినటువంటి అనుభవాలు మెదడులో భద్రంగా ఉంటాయి. సింపుల్గా చెప్పాలంటే నిప్పు పట్టుకుంటే కాలుతుంది, ఐస్ పట్టుకుంటే చల్లగా ఉంటుంది. Okay, clear. మరి ఏంటిది? ప్రస్తుతం ఉన్న స్కిమాటాలను ఆధారంగా చేసుకొని కొత్త సంఘటనలను సునాయాసంగా వివరించడమే. వివరించడం అన్నా సర్దుబాటు కావడం అన్నా సమతాస్థితి. అంటే పాత సంఘటనలను ఉపయోగించుకొని కొత్త పరిస్థితులను సునాయాసంగా తప్పించుకోవడం, ఉపయోగించుకోవడం, వివరించడమే సమతాస్థితి. రైట్. సంశ్లేషణము, కొత్త పరిస్థితులను అర్థం చేసుకొని అవగాహన చేసుకోవడం. అవును, నువ్వు కొత్తగా ఒక స్కూల్కి వెళ్ళావు, జాబ్ వచ్చింది, ట్రాన్స్ఫర్ అయ్యావు, అక్కడున్న కొలీగ్స్ వేరే, ఇక్కడున్న కొలీగ్స్ వేరే, ఈ మెంటాలిటీ వేరే, ఆ మెంటాలిటీ వేరే, ఇక్కడ సిద్ధాంతాలు వేరే, అక్కడ సిద్ధాంతాలు వేరే, ఆ ఊరి ప్రజలు వేరే, ఈ ఊరి ప్రజలు వేరే. కాబట్టి పరిస్థితులను అవగాహన చేసుకోవడాన్ని సంశ్లేషణము అంటారు. సర్దుబాటు కావడాన్ని ఏమంటారు? పరిస్థితులను అవగాహన చేసుకొని సర్దుబాటు కావడాన్ని అనుగుణ్యము అంటారు. నెక్స్ట్ వ్యవస్థీకరణము బాగా గుర్తుపెట్టుకోవాలి. పియాజే సంజ్ఞానాత్మక వికాసంలో వ్యవస్థీకరణం అంటే ఇది ఉన్నతమైన సంజ్ఞానాత్మక ప్రక్రియ. అంటే ఏమిటంటే చివరి స్టేజ్ జ్ఞాన నిర్మాణం చేసుకున్న తర్వాత వచ్చేదే మనకు వ్యవస్థీకరణం. అంటే ఏమిటి? గతంలో కాకి కోయిల సేమ్ అన్నాడు, తర్వాత కాకి వేరే కోయిల వేరే, కోయిల స్వరం వేరే అని తెలుసుకున్నాడు. తర్వాత కాకి కోకిలకు మాత్రమే పరిమితం కాకుండా పావురాన్ని చూశాడు, చిలుకను చూశాడు, జంతువులను చూశాడు. ఒక్కొక్క వస్తువు, ఒక్కొక్క జంతువు, ఒక్కొక్క పక్షి గురించి పూర్తిగా అవగాహనను పెంచుకుంటేనే అది వ్యవస్థీకరణ. చూడండి ఒక్కసారి, భౌతిక మానసిక నిర్మాణాలను సంక్లిష్ట వ్యవస్థలుగా సమన్వయపరిచే ఆలోచన. అంటే దీని యొక్క అర్థం తెలియదు. చూడండి ఇక్కడ సంక్లిష్ట వ్యవస్థలుగా సమన్వయపరిచే ఆలోచన అని డైరెక్ట్గా ఇచ్చినప్పుడు ఏంటి అంటే వ్యవస్థీకరణం. ఫైనల్గా వ్యవస్థీకరణము అంటే ఉన్నతమైన సంజ్ఞానాత్మక ప్రక్రియ, ప్రతిదీ తెలుసుకోవడం, తేడాలు తెలుసుకోవడం, ప్రతి అంశం ఎందుకోసం దేనికోసం పనిచేస్తుంది అనే విషయం తెలుసుకోవడం, దాన్నే మనకు వ్యవస్థీకరణం అంటారు. ఇది పియాజేలో కనిపిస్తుంది మీకు.
సర్వాత్మకవాదం అనే పదం మీరు విని ఉంటారు. దానికి గల మారు పేర్లు చూడండి, ఆనిమిజం మరియు జంతువాదం. ప్రాణం లేని వస్తువులకు ప్రాణం ఉందనుకోవడం. దేవుడు విగ్రహం రూపంలోనే ఉంటాడు, కానీ మీరు ప్రాణం ఉందని మొక్కుతారు. ఇది ముందే ఎగ్జామ్ సీజన్ కాబట్టి ఇంకా బాగా మొక్కుతారు. కొబ్బరికాయలు కొడతామనుకుంటారు, దానికి ప్రాణం ఉంది అనుకుంటారు. అది శివుడి విగ్రహమైనా శివుడి మెడలో పామున్నా అది నిజమా పామే అనుకుంటారు. దేవుడు మాట్లాడకపోయినా నిజంగా దేవుడు ప్రాణం ఉంది, మా మాటలు వింటున్నాడు అంటారు. పిల్లలు కూడా చిన్న చిన్న బొమ్మలకు భయపడతారు. అంటే ప్రాణం లేని వాటికి ప్రాణం ఉంది. చందమామ రావే, జాబిలి రావే అంటే నిజంగా ప్రాణం ఉందేమో అనుకుంటారు. అందుకే బొమ్మలకు పాలు తాపడం, నిద్రపుచ్చడం, స్నానం చేయించడం, బట్టలు వేయడం లాంటి భావనలు మీకు తెలుసు. కాబట్టి పేర్లు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. కాన్సెప్ట్ తెలుసు, కాన్సెప్ట్ తెలిసినంత మాత్రం లాభం లేదు, మారు పేర్లు తెలియకపోతే చాలా ఇబ్బంది అవుతుందండి. అహం కేంద్రవాదం. అహం కేంద్రవాదం అంటే ఈగో సెంట్రిజం. అంటే ఏమిటంటే అందరూ కూడా నన్నే చూస్తున్నారు, నా గురించే ఆలోచిస్తున్నారు. నేను కొత్త డ్రెస్ వేసుకొని వస్తే అందరూ నా గురించే ఆలోచిస్తున్నారు, నేను నడుస్తూ వెళ్తే నా గురించే ఆలోచిస్తున్నారు. ప్రపంచం మొత్తం నాపైనే దృష్టిని కేంద్రీకరించింది. ఈవెన్ సూర్య చంద్రులు కూడా నేను ఎలా వెళ్తే అదే మార్గంలో వస్తున్నారు అనే భావన కలిగి ఉండడం. మరి ప్రతిభాసాత్మక ఆలోచన. ప్రతిభాసాత్మక ఆలోచన నిజం కాని వస్తువులను నిజమైన వస్తువులుగా భావించడం. అంటే ఒక వస్తువు బదులుగా మరొక వస్తువుగా భావించడం. ఇది పెన్ను గనులాగా డిష్యమన్నాను, మీరు కూడా యాక్షన్ చేసి కింద పడి బ్లడ్ ఇలా తుడుచుకుంటున్నారు. అంటే ఒక వస్తువును మరొక వస్తువుగా ఆడుకోవడం, వాడుకోవడం అనేటువంటి కాన్సెప్టే ప్రతిభాసాత్మక ఆలోచన. మరి పదిలా పరుచుకునే భావనాలోపం, దీని యొక్క మీనింగ్ మరొకటి తెలియకపోతే చాలా కష్టమవుతుంది. మీరు సగం సగం నేర్చుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది, తిప్పి కొడుతుంది సైకాలజీ. ఇది పాయిజన్ లాగా చూడండి, సగం సగం నేర్చుకుంటే మొత్తం రివర్స్ అయిపోతుంది. కాబట్టి బాగా సెప్టిక్ అయిపోతుంది బాడీ మొత్తం. చూడండి, పదిలపరుచుకునే భావనా లోపాన్ని ఇంగ్లీష్లో కన్జర్వేషన్ భావనా లోపం అంటారు. ఆకారం మారినా గుణం మారదు అనే విషయం తెలుసుకోకపోవడం. 5 రూపాయల కాయిన్ ఇచ్చాను, 5 రూపాయల నోటు ఇచ్చాను, పిల్లవాడు నాకు కాయిన్ వద్దు నోటే కావాలంటున్నాడు. ఎందుకంటే ఆకారం మారింది కాబట్టి గుణం కూడా మారి ఉంటుందేమో, అది చిన్నగా ఉంది కాయిన్, ఇది పెద్దగా ఉంది అనేటువంటి కాన్సెప్టే ఇక్కడ పదిలపరుచుకునే భావన లోపం. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆ విపర్యాత్మక భావన లోపం మరొక పేరు ఏకమితి. ఏకమితి అంటే తిరిగి చేయవచ్చు అనే భావన లేకపోవడం.
ఏంటి తిరిగి చేయవచ్చు? మంచును తిరిగి నీరుగా చేయవచ్చు, నీరును మళ్ళీ మంచుగా చేయవచ్చు అనే భావన తెలియకపోవడం. ఒక దుప్పటి ఉందండి, పెద్దగా చేస్తేనే దుప్పటి అనుకుంటున్నాడు, దాన్ని దగ్గరికి చేస్తే దుప్పటి అనుకోవట్లేదు. మరి మట్టితో వినాయకుని చేయవచ్చు, వినాయకునితో మట్టి చేయవచ్చు అనే విషయాన్ని తెలియకపోవడం. గొడుగును పెద్దగా చేయొచ్చు, తిరిగి చిన్నగా చేయొచ్చు అనే విషయం తెలియకపోవడం. మరి ఏకమితి అంటే ఒకవైపే ఆలోచించడం. మీకు తెలుసు, నీకు ఒక అక్క ఉందా అంటే ఉంది, నీ అక్కకు గల ఏకైక తమ్ముని పేరు చెప్పగలడం అంటే చెప్పలేకపోవడం. రమేష్కు సురేష్ అనే తమ్ముడు ఉన్నాడు, కానీ సురేష్కు రమేష్ అన్నవుతాడనే విషయం తెలియదు. మరి మెర్సీ కిల్లింగ్, మెర్సీ కిల్లింగ్ అంటే మీకు తెలుసు. మెర్సీ కిల్లింగ్ అంటే మీకు అందరికి తెలుసు. ఏంటంటే ఇది కోల్బర్గ్ నైతిక వికాసంలో మనం ఉపయోగించాం. ఎవరైనా చావు బతుకుల్లో ఉన్నారు, బెడ్పై ఉన్నాడు, అంపశయ్యపై ఉన్నాడు, అయితే ఆ వ్యక్తి ఇంకా నేను మీతో అందరితో సేవ చేయించుకోలేను, దాన్ని యుథెన్సియా అంటారు ఇంకో పేరుతో. కాబట్టి నేను చనిపోవాలని స్వచ్ఛందంగా ఒక లెటర్ రాసి చనిపోవడం కొన్ని దేశాల్లో చట్టబద్ధం చేశారు కూడా. మీకు ఇబ్బందే, నాకు ఇబ్బందే, ఈ పెయిన్ నేను తట్టుకోలేను కాబట్టి నేను చనిపోతాను, చట్టబద్ధంగా చనిపోవడాన్ని మెర్సీ కిల్లింగ్ అంటారు. నెక్స్ట్ మెటాకాగ్నిషన్, ఇది అద్భుతమైన పదం. స్వబుద్ధి అతి సంజ్ఞానాత్మకత. స్వబుద్ధి మరియు అతి సంజ్ఞానాత్మకత ఏంటి దీని యొక్క అర్థం ఏమిటి మిత్రులారా? నేను చేసే ఆలోచన సరైనదా లేదా అని మళ్ళీ ఆలోచించుకోవడం. నేను తీసుకుని ఇంతకుముందు ఒక అమ్మాయి ఏమంది, నేను పెళ్లి చేసుకోను సార్ ఎట్టి పరిస్థితిలో జాబ్ వచ్చేంత వరకు అంది. మళ్ళీ ఆ అమ్మాయి కూర్చొంది, ఏమనుకుంది అంటే, సార్ మళ్ళీ నేను తీసుకున్న నిర్ణయం తప్ప, ఒకవేళ జాబ్ రాకపోతే అటు జాబు పోయింది, ఇటు అందమైన అబ్బాయి, బాగా డబ్బున్న అబ్బాయి, ప్రభుత్వ ఉద్యోగం ఉన్న అబ్బాయి, అందరికీ నచ్చిన అబ్బాయి, మరి నా పరిస్థితి ఏమిటి అంటే మనం తీసుకున్న ఆలోచన సరైందా లేదా అని మళ్ళీ పరికించి చూడడాన్నే అతి సంజ్ఞానాత్మకత, దాన్ని స్వబుద్ధి అంటారు. రైట్. స్కఫోల్డింగ్ లేదా సార్వ అంటే కాన్సెప్ట్ మీకు తెలుసు. ఇల్లు కట్టేటప్పుడు పిల్లలు కాదు, మనం కర్రలను అడ్డుగా ఉంచుతాం పడకుండా సపోర్ట్గా. మళ్ళీ నిష్ణాతుడు ఏం చేస్తాడంటే నేర్పించేంత వరకు, ఒక కృత్యాన్ని నేర్పించేంత వరకు, ఒక ఈత నేర్పించేంత వరకు, ఒక సైకిల్ నేర్పించేంత వరకు, ఒక సైకాలజీ నేర్పించేంత వరకు సహాయకారిగా ఉండి ఇతడు తనకు తానుగా చేయగలడు అని నమ్మినప్పుడు తన సహాయాన్ని మెల్లిగా విరమించుకుంటాడు. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది అంటే ఒక నిష్ణాతుడి సహాయంతో మెల్లిమెల్లిగా ఒక విషయంపై పట్టు పొందడం ఒక పాయింట్. మళ్ళీ నిష్ణాతుడు పట్టు పొందిన తర్వాత మెల్లిమెల్లిగా తన సహాయాన్ని వెనక్కి తీసుకోవడం. అంతెందుకు, లెక్కల మాస్టారు లెక్కలు చెప్తాడు, 3-4 చెప్తాడు పిల్లలకు, తర్వాత మీరే చేయండి సొంతంగా, మీరు చేస్తున్నారు అన్నప్పుడు నెక్స్ట్ చాప్టర్కి వెళ్తాడు.
సైకిల్ నేర్పించేటప్పుడు మీ అన్నయ్య మొదట పట్టుకుంటాడు, తర్వాత వదిలేస్తాడు. మీరు కొట్టగలరు, మీరు తొక్కగలరు, అది ఈతైనా సైకిల్ అయినా. నెక్స్ట్ హైపోకాండ్రియాస్, అకారణ శరీర దుశ్చింత. ఇక్కడ శరీర దుశ్చింత తెలుసు, కానీ హైపోకాండ్రియాసిస్ అనే విషయం తెలియదు చాలామందికి. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మారు పేర్లు చాలామంది పట్టించుకోవట్లేదు కాబట్టే, లేదా ఎగ్జామ్లో ఇంగ్లీష్లో చూడట్లేదు కాబట్టే, లేక ఎగ్జామ్లో పెద్ద ప్రశ్న వస్తే ఇది ఎక్కడి నుంచి వచ్చిందో అనుకుంటారు. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, మీరు క్లాసులు వినాలి మిత్రులారా. ఏ ప్రశ్న వచ్చినా మీరు చేయగలరు. ఎందుకంటే ఈత వస్తే లోతు ఎంతున్నా భయపడాల్సిన పని లేదు అంటాను నేను. దాంట్లో భాగంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా క్లాసులు అటెండ్ కండి, క్లాసులు అటెండ్ కండి. నో అంటే పుస్తకం చదివితే మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు మీరుగా చదువుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకు మాలాంటి నిష్ణాతులు ఉండగా సమయం ఎందుకు దండగా, కష్టపడడం, చిరాకు, కోపం, అసహనం ఇవన్నీ వస్తాయి. మేము కష్టపడతాం, మీ యొక్క శ్రమను తగ్గిస్తాం. మరి ఇక్కడ చూస్తే ఇక్కడ అకారణ శరీరం అంటే అనవసరంగా శరీరం గురించి నాకేమో అయిపోతుంది అన్న ఒక బాధ, వెంట్రుకలు రాలిపోతే భయపడడం, నల్లగా అయిపోతే భయపడడం, పొట్టిగా ఉంటే భయపడడం, ఇలా రకరకాల ఏదో అయిపోతుంది నాకు అనేటువంటి కాన్సెప్టే ఇది. ఇది మీరు ఎక్కడ చూశారంటే MMPIలో చూశారు, మిన్నోసోటా మల్టీఫేసిక్ పర్సనాలిటీ ఇన్వెంటర్లో మీరు చూసి ఉన్నారు. రైట్. అవసాదం చూడండి, డిప్రెషన్, నిరాశావాదం, నిరుత్సాహం. ఎప్పుడు కూడా నిరాశతో కూడిన ఆలోచనలు. నాకు రాదులే, మనకంత సీను లేదే, ఈ కాంపిటీషన్లో మనకేడొస్తుంది, ఈ యొక్క ఎలక్షన్ డ్యూటీలు చేసి నేను ఇక్కడ సైకాలజీ సాధిస్తాను, సైకాలజీ అంటారు, తెలుగు అంటారు, ఇంగ్లీష్ అంటారు, సైన్స్ అంటారు, సోషల్ అంటారు అని ఇప్పుడు కూడా నిరాశతో కూడిన ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఇది నెగిటివ్. హిస్టీరియా అంటే ఏమిటి? అనవసరంగా పనులను తలపైన వేసుకోవడం, ఎక్కువ ఇతరుల విషయాలు పట్టించుకొని ఆ పట్టించుకున్న విషయాలను తలపై వేసుకొని బాధ్యతలు తీసుకొని చాలా బాధపడుతుంటారు. వాళ్ళ పనులే వాళ్ళకు ఉంటాయి. ప్రపంచం మొత్తం రికార్డు రాస్తాడు, కానీ అతను రికార్డు రాయలేడు. అందరు రికార్డులు రాయడానికి ఒప్పుకుంటాడు. ఇష్ట అనవసరమైనటువంటి శిరోభారం. సైకోపతిక్ విచలనం, సంఘ విద్రోహక ఆలోచనలు చేయడం, ఇతరులకు హాని తలపెట్టాలి, చంపేసేయాలి, ఇతరులకు యాక్సిడెంట్ అయితే బాగుండే, చనిపోయింటే బాగుండే, వాళ్ళని రాళ్లతో కొట్టి ఇబ్బంది పెట్టాలి, అవతలలో బాధపడుతుంటే సంతోషపడాలి అనేటువంటి ఆలోచనలు ఇవన్నీ కూడా. పురుషత్వ స్త్రీతత్వ అభిరుచి, పురుషులు చేసే పని స్త్రీలు చేసి సంతోషపడడం, స్త్రీలు చేసే పనులు పురుషులు చేసి సంతృప్తి పడడం అంటే వంట చేసి ఇల్లు నీట్గా పెట్టి ఇల్లు సర్ది ముగ్గు వేసి ఈ విధంగా, ఇది ఒక రకమైన పారానోయ్యా, చిత్తభ్రమ, అనుమానం, పాత రోగం. చిత్తభ్రమ, అనుమానం, ఎక్కువగా ప్రతి చిన్న విషయానికి అనుమానం. అందరూ నా గురించి ఆలోచిస్తున్నారు, ఏం జరిగిపోతుందో, ఎందుకు ఆయన నన్ను చూసి నవ్వాడు. సైకోస్తనియా మీకు తెలుసు, చేసిన పనులే మళ్ళీ మళ్ళీ చేయడం. లైట్ ఆఫ్ చేశానా లేదా, సిలిండర్ ఆఫ్ చేశానా లేదా, కరెంటు కట్టేశానా లేదా, గీజర్ బంద్ చేశానా లేదా, బ్యాంకులో డబ్బులు ఉన్నాయా లేదా, భద్రంగా బీరువాలో బంగారం ఉందా లేదా, ఇలా ప్రతిసారి చెక్ చేసుకోవడం. స్క్రీజియోఫీనియా, ఆధారం లేని ఊహలు చేయడం. పోస్ట్ పోన్ అవుతుంది టెట్, DSC పడదు ఇప్పట్లో, ఒక ఆధారం ఉండదు, తాడు ఉండదు, బొంగరం ఉండదు, కానీ స్టేట్మెంట్ పాస్ చేస్తుంటారు. అందుకే నిజం కడప దాటకముందే అబద్ధం ప్రపంచం చుట్టి వస్తుంది. అందుకే కార్లలో పెద్ద కారు షికారు కాదు కాదు పుకారు. అల్పోన్మాదం, హైపోమానియా, అల్పోన్మాదం, చిన్న విషయాలకి ఎక్కువ ఉద్వేగాలకు గురికావడం. టెట్ ఎగ్జామ్ డేట్ వచ్చింది, నా పరిస్థితి ఇంతవరకు చదవలేదు అని చెమటలు పట్టడం, భయపడడం, ఏడవడం, చీ ఎంత పని చేశాను, ముందు నుంచి సార్ చెప్తే చదవకుండా లాస్ట్ మూమెంట్ ఈ టైంలో నేను ఏం చేయను, నా వల్ల కాదు, ఈసారి కూడా పోయినట్టే. సాంఘిక అంతర్వర్తనం అంటే సమాజానికి ఒంటరిగా ఉండడం, ఎవరితో రిలేషన్స్ పెట్టకపోవడం, సంబంధాలు లేకపోవడం, ఒంటరిగా ఉండడం. డెజావు, డెజావు, ఇప్పుడు చేస్తున్న చూస్తున్న పనులు ఎప్పుడో చేసినట్టు చూసినట్టు ఉంటే దాన్ని డెజావు అంటారు. ఇప్పుడు చేస్తున్న పనులు చూస్తున్న పనులు ఎప్పుడో, ఇప్పుడు మీరు క్లాస్ వింటున్నారు, ఇదే టైంలో నేను ఎప్పుడో క్లాస్ విన్నాను, సార్ ఇలాగే చెప్పాడు, కానీ నేను కాదు. ఇది మిథ్యా పరిచయ భావన. ఇలాంటి సంఘటన మీకు ఎప్పుడో చూసి ఉంటారు, పోలిన సంఘటన. ఓ ఫంక్షన్కి వెళ్ళారు, భోజనం అయిపోయింది, బా సేమ్ సంఘటన ఎక్కడో జరిగింది, అంటే ఆ ఫంక్షన్లో కాదు, బట్ ఎక్కడో జరిగి ఉంటుంది. అది పెళ్లిలో కాదు, సేమ్ ఎందుకో సందర్భంలో జరిగి ఉంటుంది. జైగార్నిక్ ప్రభావం, పూర్తిగా చేసిన పనుల కంటే సగంలో మధ్యలో ఆపివేసిన పనులు బాగా గుర్తుంటాయి. ఆన్లైన్ క్లాస్ రెగ్యులర్గా లైవ్ క్లాస్లో యాప్లో జరుగుతున్నప్పుడు రెగ్యులర్ క్లాస్లో మీకు గుర్తుండవు, మధ్యలో ఇంటర్నెట్ డిస్కనెక్ట్ అయినప్పుడు ఆ క్లాస్ బాగా గుర్తుంటుంది. క్లాస్ కాదండి, ఇంటర్నెట్ డిస్కనెక్ట్ అయిన విషయం. నెక్స్ట్ ఆబ్జెక్టివ్ ఎఫెక్ట్స్, మీకు తెలుసు ఆబ్జెక్టివ్ ఎఫెక్ట్స్ అనే పదం దృష్టిలోపానికి సంబంధించింది. అంటే సంపూర్ణ దృష్టిలోపం అంటే మీకు తెలుసు, 2/200 ఉంటే సంపూర్ణ దృష్టిలోపం. అయితే ఆ వ్యక్తికి ఏం కనిపిస్తుంది, ఎలా కనిపిస్తుంది, దాన్ని ఆబ్జెక్టివ్ ఎఫెక్ట్స్.
ఫ్యూగ్ ఒక వ్యక్తి అమ్నీషియా వ్యాధితో బాధపడుతూ, అంటే అమ్నీషియా అంటే మీకు తెలుసు, గతం పూర్తిగా మర్చిపోవడం, లేదా శారీరక మానసిక అగాధాల వల్ల మెదడులో ఉన్నటువంటి స్మృతి చిహ్నాలు పూర్తిగా చెల్లా చెదురైపోయి లేక నాశనం అయిపోయి తరుగుదల జరిగి స్మృతిని కోల్పోయి మళ్ళీ అతడు చికిత్స పొంది కొత్త జీవితాన్ని ప్రారంభిస్తున్నాడు. అంటే మెమరీ కార్డు ఎంప్టీ అయిపోయింది, ఒక్క స్మృతి చిహ్నం కూడా లేదు. మళ్ళీ ఒక్కొక్కరిని గుర్తుపట్టడం ప్రారంభించి నెమ్మదిగా కొత్త జీవితాన్ని ప్రారంభిస్తే అతడు ఫ్యూగ్ అనే దశలో ఉన్నట్టు. ఎగ్జామ్లో వచ్చిన ప్రశ్నలు ఇవన్నీ కూడా. ఆటిజం అనే పదం ఆటోస్ అనే గ్రీకు భాషా పదం నుంచి వచ్చింది. ఆటోస్ అనగా తనలో తాను ఒంటరిగా ఉంటూ ఏదో ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇది ఒక రుగ్మత. సో ఇది మనకు ప్రధానంగా ఎగ్జామ్లో వచ్చి చాలామంది ఇబ్బంది పడ్డటువంటి. కాబట్టి మీకు ఆ టెస్ట్ సిరీస్ రాయండి ఖచ్చితంగా. రేపు కలుసుకుందాం. రేపు 2 o'clock start అవుతుంది. మీకు మెసేజ్ వస్తుంది ఎప్పటికప్పుడు. మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. లేదా మీకు డౌట్ వస్తే ఏం చేస్తారు, మెసేజ్ దగ్గర మెసేజ్ పెడితే మేము స్పందిస్తాం. 24 hours మన సర్వీస్ అందుబాటులో ఉంటాయి. మీరు చూస్తూ చూస్తూ లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోతున్నారు. మీరు ఖచ్చితంగా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కండి. మేము ప్రశ్నలు పెడుతున్నాం ప్రతిరోజు 20 ప్రశ్నలు. మరియు మన వాట్సాప్ ఛానల్ లింక్ కూడా ఇచ్చాం, మన యాప్ లింక్ కూడా ఇచ్చాం కింద. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా క్లాసులు వినండి. పుస్తకంలో కాదు ఉండాల్సిన సబ్జెక్టు, మస్తకంలో ఉండాలి. మరి అంతేకాకుండా మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తాజా నిజ వాస్తవ సమాచారం వెంటనే మీకు అందిస్తాం. So all the best.